హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Telangana govt and contract jobs YouTube channel నుండి డిసెంబర్ 29వ తారీఖు regular job ANM multipurpose health assistant female exam యొక్క కీ పేపర్ నిన్న రావడం జరిగింది. అందరూ కీ పేపర్ అయితే చూసుకొని ఉంటారు ఇప్పటివరకు. జోన్ 1 నుంచి జోన్ 7 వరకు నేను మన యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీలో అయితే పోలింగ్ అయితే పెట్టడం జరిగింది. ఒకసారి అయితే మీరు అది చూడండి. మీరందరూ కూడా ఆ పోలింగ్లో అయితే పార్టిసిపేట్ అయితే చేయండి, ఎందుకంటే కట్ ఆఫ్ ఏ విధంగా ఉందనేది మనకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. అలాగే నేను మన ఛానల్లో సర్వీస్ మార్క్స్ మీకు ఎలా యాడ్ చేస్తారు, అలాగే సర్వీస్ మార్క్స్ లేని వారికి ఎన్ని మార్కులు రావాలనేది కూడా ఈ వీడియో అయితే నేను చేశాను. ఇప్పటివరకు ఈ వీడియోని ఒక 15,000 మంది అయితే చూడడం జరిగింది. ఇంకా ఎవరైనా చూడనట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. అలాగే ఖమ్మం డిస్టిక్లో 19 MLHP అలాగే దవాఖానా పోస్టులకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఈ ఖమ్మం డిస్టిక్లో 19 MLHP పోస్టులకు ఎంతమంది అప్లై చేశారనేది కింద కామెంట్స్లో అయితే పెట్టండి.
ఈ వీడియోలో కనుక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను.
ఈ MLHP పోస్టుల యొక్క ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ రాగానే నేను మన ఛానల్లో వీడియో తప్పకుండా అయితే అప్లోడ్ చేస్తాను. అలాగే Kamareddy staff nurse provisional merit list అయితే నేను అప్లోడ్ చేశాను మన ఛానల్లో. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. అబ్జెక్షన్స్ డేట్ వచ్చేసి మీకు జనవరి 6వ తారీఖు వరకు టైం ఉంది. ఈ డేట్స్లో మీరు వెళ్ళి రిమార్క్స్లో ఉన్నవైతే సబ్మిట్ చేయండి. అలాగే ఇప్పుడు నేను రెగ్యులర్ జాబ్ ANM exam యొక్క కట్ ఆఫ్ మార్క్స్ కొరకు నేను ఇక్కడ కమ్యూనిటీలో పోస్ట్ చేయడం జరిగింది. జోన్ 1 నుంచి జోన్ 7 వరకు మీ మీ జోన్స్ ప్రకారం మీకు వచ్చిన మార్క్స్లో అయితే ఇక్కడ మీకు వచ్చిన మార్క్స్లో టిక్ అయితే చేయండి. ఇక్కడ ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. కీ పేపర్లో అబ్జెక్షన్స్ ఏమైనా ఉన్నట్లయితే మీరు జనవరి 4వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు అయితే మీరు విత్ డాక్యుమెంట్స్తో అయితే మీరు అప్లోడ్ అయితే చేయవచ్చు. అది ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే మీరు అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ ANM ఎగ్జామ్లో ఓపెన్ కట్ ఆఫ్ అనేది ఎంతవరకు ఉండొచ్చు అనేది ఇప్పుడు నేను చెప్తాను ఒకసారి ఈ వీడియోలో. అయితే టోటల్ మార్క్స్ వచ్చేసి క్వశ్చన్ పేపర్ 70 మార్కులకైతే ఉంటుంది. అలాగే సర్వీస్ మార్క్స్ అనేవి 30 మార్కులకు ఉంటుంది. టోటల్ 100 మార్కులకైతే ఉంటుంది. అలాగే చాలామంది కామెంట్స్లో 70 మార్కులకు మాత్రమే ఉంటుందని అనుకుంటున్నారు. అలా ఉండదు. మీకు టోటల్ 100 మార్కులకి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది ప్రిపేర్ అయితే చేస్తారు. ఓపెన్ కట్ ఆఫ్ చూసుకుంటే 75 మార్కుల నుంచి 100 మార్కుల మధ్యలో అయితే ఉండవచ్చు. ఎగ్జాక్ట్గా ఈ నెంబరే ఉంటుందని చెప్పలేము, బట్ ఇక్కడ ఈ నెంబర్లో అయితే మ్యాక్సిమం అయితే ఉంటుంది. ఈ ఓపెన్ కట్ ఆఫ్ అనేది జోన్ 1 నుంచి జోన్ 7 వరకు ఆ జోన్లో ఉన్నటువంటి ఆ జోన్లో నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ అలాగే నెంబర్ ఆఫ్ పోస్ట్ మార్క్స్ని బట్టి డిఫరెంట్గా అయితే ఉంటుంది. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ ఇక్కడ కేటగిరీ వైజ్ మార్క్స్ అయితే డిఫరెంట్గా అయితే ఉండవచ్చు ఓపెన్ కేటగిరీలో. అలాగే ఈడబ్ల్యూఎస్లో బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడీ, అలాగే బీసీఈ, ఎస్సీ, ఎస్టీ ఈ కేటగిరీలో మార్క్స్ అనేది డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఓపెన్ కేటగిరీలో పోస్టులు అన్నీ ఫిల్ అయిన తర్వాత మీకు కేటగిరీ వైజ్ అయితే ఫిల్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ కేటగిరీ వైజ్ మార్క్స్ అనేవి డిఫరెంట్గా అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ నెక్స్ట్ చూసుకుంటే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కోటా ఉంటుంది, అలాగే స్పోర్ట్స్ కోటా కూడా ఉంటుంది. ఈ ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కోటా అలాగే స్పోర్ట్స్ కోటాలో మార్క్స్ అనేవి డిఫరెంట్గా అయితే ఉంటాయి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటాలో మీకు 100కి 40 మార్కుల పైన వచ్చినా కానీ జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అంటే దీంట్లో కూడా మళ్ళీ ఆర్థో హ్యాండిక్యాప్డ్, విజువల్లీ హ్యాండిక్యాప్డ్ ఇలా ఈ విధంగా అయితే ఉంటుంది ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటాలో. అలాగే స్పోర్ట్స్ కోటాలో కూడా ఇక్కడ కొన్ని పోస్టులు అయితే ఉంటాయి, బట్ ఇక్కడ తక్కువ పోస్టులే ఉంటాయి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటా అలాగే స్పోర్ట్స్ కోటాలో చాలామంది అయితే ఉండరు, చాలా తక్కువ మంది అయితే ఉంటారు. కాబట్టి ఇక్కడ కొంచెం తక్కువ మార్కులు వచ్చినా కూడా జాబ్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ఏంటి అంటే ఇక్కడ మీకు ఇన్కేస్ ఈ రెగ్యులర్ జాబ్లో కనుక జాబ్ రాలేని సిచ్యువేషన్లో కనుక మీరు ఇప్పుడు ఉన్నట్లయితే మీకు చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. దాంట్లో మీకు ఫస్ట్ ప్రైమరీ హెల్త్ సెంటర్లలో సబ్ సెంటర్స్ అయితే ఉంటాయి. ఈ సబ్ సెంటర్స్లో సెకండ్ ANMగా అయితే మిమ్మల్ని తీసుకుంటారు. ఇవి డిస్ట్రిక్ట్ వైజ్ మీకు నోటిఫికేషన్స్ అనేవి రావడం జరుగుతుంది. అప్పుడు మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే సెకండ్ వన్ మీకు వారధి స్కీమ్ అనేది ఉంటుంది. ఆ స్కీమ్లో కూడా ANMగా అయితే తీసుకుంటారు. అది కూడా ఒకసారి మీరు చూసుకోండి ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ RBSKలో మీకు ANMగా కూడా మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుంది. ఇవి కూడా మీకు డిస్ట్రిక్ట్ వైజ్ నోటిఫికేషన్స్ అయితే రావడం జరుగుతుంది. అప్పుడు మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. కేజీబీవీలలో కూడా ANM post అయితే ఉంటుంది. కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో కూడా మీరు ఈ కేజీబీవీలలో కూడా ANM పోస్టులకి అప్లై అయితే చేసుకోవచ్చు. తెలంగాణ స్టేట్ మోడల్ స్కూల్స్లో కూడా మీకు ఇందులో మీకు ANM post అయితే ఉంటుంది. ఇందులో కూడా మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుంది. సో ఇలా మీకు మల్టిపుల్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు మీ డిస్టిక్ నుండి నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. అప్పుడు మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇలా మీరు కాంట్రాక్ట్ అలాగే అవుట్సోర్సింగ్లో కూడా మీరు వర్క్ అయితే చేసుకోవచ్చు. దీంట్లో సెలక్షన్ ప్రాసెస్ అనేది మీకు మీ ANM మార్కులను బట్టి అయితే ఉంటుంది. అలాగే రిజర్వేషన్ ప్రకారం కూడా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. మన ఛానల్లో ఇటువంటి అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.